చైతన్య జీవనతో ఇలా అంటూ ఉంటాడు, అసలు నువ్వు ఇదంతా చేసినట్టు మా అమ్మకు కానీ తెలిసిందనుకో, మా అమ్మ నిన్ను ఏం చేస్తుందో తెలుసా? వదిన కాబట్టి వదినని క్షమించింది. వదిన ఏదో ఒక రకంగా మళ్ళీ తన స్థానాన్ని తను దక్కించుకుంది. అదే ఈ విషయం మా అమ్మకు తెలిస్తే మా అమ్మ నిన్నేం చేస్తుంది? చంపేస్తుంది. నువ్వు ఇంత మోసం చేసావు. ఆ రోజు అలాగే పెళ్లి చేసుకుంటానని చెప్పి వెళ్ళిపోయావు, తప్పించుకొని వెళ్ళిపోయావు. అలాగే మా అన్నయ్యకి ఈ పరిస్థితి రావడానికి కారణం మీ అమ్మ కాదు నువ్వని మా అమ్మకు తెలిసిందా మా అమ్మ నిన్నేం చేస్తుందో ఒక్కసారి ఆలోచించుకో. ఇక మా అమ్మకి ఆ విషయం తెలియకుండా ఉండాలంటే నువ్వు గుట్టు చప్పుడు కాకుండా నేను చెప్పినట్టు చేయాలి. నేనేం చెప్తే అది చెయ్యాలి. మా వదిన మా అన్నయ్య కలిసేంత వరకు నేనేం చెప్తే నువ్వు అదే చెయ్యాలి, అర్థమవుతుందా అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే జీవన అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అది నిజమే, సునంద ఆంటీకి కానీ ఈ విషయం తెలిసిందంటే నన్ను చంపేస్తుంది అని చెప్పి భయపడుతూ ఉంటుంది. If you like this video, please subscribe.